Welcome to Bird Media. నేను మీ ఆర్కే. టీడీపీ పార్టీ నిజాయితీకి అలాగే క్రమశిక్షణకి మారుపేరుగా చెప్తుంటారు ఆ పార్టీ అధ్యక్షుడు Chandrababu Naidu. అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా అదే విధంగా నడుచుకోవాలి అంటూ గతంలో చాలాసార్లు చెప్పడం మనం చూసిందే. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది అతి అత్యుత్సాహం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకే కాదు కూటమి ప్రభుత్వానికి కూడా సరికొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయంటే సందేహం లేదు. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ వైసీపీ పార్టీకి ఇవే అస్త్రాలుగా అందిస్తున్నట్లే కనపడుతుంది పరిస్థితి చూస్తుంటే. దీంతో వీరి చర్యలతో పార్టీ అధిష్టానం కూడా చాలా సీరియస్ అవుతుంది. అసలు ఇదంతా కూడా ఈ ఉపోద్ఘాతం అంతా కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఏమి అంటే, ముందుగా అనంతపురంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు వీటన్నిటికీ కారణంగా తెలుస్తోంది. ఆ party Anantapuram T D P M L A Daggubati Prasad వివాదం చుట్టే గత కొన్ని రోజులుగా తిరుగుతూనే ఉంది. మీడియా మొత్తం రచ్చ జరుగుతుంది. వైసీపీలో మంచి జోష్ నిలిచింది. అంటే ఒక పార్టీలో ఏదన్నా కానీ కుదుపు వచ్చింది అంటే ఆ అపోజిషన్ పార్టీకి అది పండుగే అని చెప్పాలి. ఆ ఎమ్మెల్యే నటుడు జూనియర్ ఎన్టీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఇప్పుడు వైసీపీ పార్టీ అనేది క్యాష్ చేసుకోవాలనుకుంటుంది. మా అభిమాన నటుడిపై Daggubati Prasad చేసిన వ్యాఖ్యలకు గాను ఆయన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయాలంటూ ఇంకోవైపు తారక్ అభిమానులు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇక్కడే వైసీపీ రాజకీయం అనేది బయటకు వచ్చింది. అంది వచ్చిన అవకాశాన్ని వైసీపీ వదులుకోదు కదా. ఇక మొదలుపెట్టింది వైసీపీ రాజకీయం. నందమూరి కుటుంబాలు నారా కుటుంబం మధ్య ఉన్న విభేదాలన్నట్టుగా ఒక చిన్న ఎన్టీఆర్ని చూసి పెదబాబు చిన్నబాబు భయపడుతున్నాడా అంటూ వైసీపీ టీడీపీపై ఒక రాజకీయాన్ని మొదలుపెట్టింది. ఇటువంటి వ్యాఖ్యలతో టీడీపీ పార్టీని అలాగే అక్కడ ఉన్నటువంటి నాయకులు ఇరుకుని పెట్టే ప్రయత్నం గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు కూడా తెరపైకి తెచ్చింది. ఒకప్పుడు చంద్రబాబు సతీమణి భువనేశ్వరికి అవమానం జరిగినప్పుడు నందమూరి కుటుంబం అంతా ఏకమై ప్రెస్ మీట్ పెట్టి నారా ఫ్యామిలీకి జరిగినటువంటి అవమానాన్ని బయటికి తీసుకొచ్చి మరీ విమర్శించారు. మరి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఎవరో దూషిస్తే ఎందుకు ఆ కుటుంబం కిక్కురు మనకుండా ఉంది అనేటటువంటి ప్రశ్నని తెరపైకి తీసుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లికో న్యాయమా, నారా కుటుంబానికో న్యాయమా అంటూ వాళ్ళైతే కౌంటర్ ఇస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని చూసే ఎదురు చూస్తుంది రోజా. అవకాశం వచ్చినప్పుడు కూడా, అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా రోజా ఏ విధంగా సెటైర్లు వేస్తుంది అనేది తెలుసు. మరి వార్ టూ సినిమాకి ఎవరూ వెళ్ళొద్దంటూ ఆ సదరు ఎమ్మెల్యే Daggubati Prasad ఏ రకంగా ఆయన పరుష పదజాలంతో విమర్శించాడో, తిట్టాడో దీన్ని ఎన్కాష్ చేసుకునే విధంగా ఎన్టీఆర్పై ఎమ్మెల్యే Daggubati Prasad చేసిన కామెంట్లను రోజా స్పందించారు. ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడి రాజకీయాలను సినిమాలను కలపొద్దు, పాలిటిక్స్లో ఉన్నవారు సినిమాల గురించి కానీ సినిమా రంగంలో ఉన్నవారు రాజకీయాల గురించి కానీ అసలు మాట్లాడొద్దు. మరి రోజా చేస్తుందేంటి?
ఆమె కూడా ఉన్నారు కదా, సినిమాల్లో ఉన్నప్పుడు రాజకీయాలు మాట్లాడతారు, రాజకీయాల్లో ఉన్నప్పుడు సినిమాల గురించి మాట్లాడతారు. ఆమె చేసిన పాలిటిక్స్ అవతల వాళ్ళు చేయకూడదంటూ హితవు పలికింది. ఇక టీడీపీ ఎమ్మెల్యే ఎన్టీఆర్ సినిమాను చూడొద్దని చెప్పడం కరెక్ట్ కాదు. ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోగా ఇప్పుడు వెలుగొందుతున్నారు, ఎన్నో అవార్డులు అందుకున్నారు. అరచేతిలో సూర్యుడిని ఎలా ఆపలేరో ఎన్టీఆర్ సినిమాలను కూడా ఆపలేరు అంటూ జూనియర్ ఎన్టీఆర్కు ఆమె సపోర్ట్ చేసినట్లుగా మాట్లాడారు. ఇవన్నీ చూస్తున్న Chandrababu Naidu ప్రత్యర్థి పార్టీలకి మీరు ఇస్తున్నటువంటి అవకాశం వల్లే ఈరోజు ఇలా జరుగుతోంది, మన పార్టీని మనమే బజార్న పెట్టుకుంటున్నాము, సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకుల మధ్య సఖ్యత లేకపోతే బయట అబాసు పాలవుతాం, పార్టీలో ఇటీవల జరుగుతున్న గ్రూపు రాజకీయాలు కానీ వ్యక్తిగత విభేదాలు కానీ ఇవన్నీ కూడా నేను సహించనట్టు తీవ్రంగా ఆయన స్పందించడం కూడా జరిగింది. పార్టీ క్రమశిక్షణకు ఎవరైనా భంగం కలిగించే నాయకులపై ఇక నుంచి ఊరట ఉండదు, తగిన చర్యలు తీసుకుంటాము, మనది క్రమశిక్షణ గల పార్టీ, వ్యక్తిగత అహంకారాలకు పోవద్దు, వర్గ పోరాటాలకు అసలే పోవద్దు, ఇది ప్రజలకు కూడా నష్టం చేస్తాయి, ఒకవేళ ఎవరన్నా అతిక్రమిస్తే మాత్రం ఉపేక్షించేది లేదంటూ అనంతపురం ఎమ్మెల్యే Daggubati Prasad వ్యవహారంపై ఆయన స్పందించడం జరిగింది. ఆ వీడియోపై కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. దీంట్లో లోకేష్ పేరు కూడా వచ్చింది. అనంతపురంలో చిత్రాన్ని ప్రదర్శించొద్దని హెచ్చరించడం అభిమానులకు పార్టీకు గాయపరిచినట్టు అవుతుందన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ను తాను అసభ్యకర పదాలతో దూషించినట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వార్తపై టీడీపీ ఎమ్మెల్యే Daggubati Prasad కూడా స్పందించారు. కానీ ఆయన వివరణ ఎలా ఉందంటే, అది ఒక ఫేక్ ఆడియో, దాంట్లో ఉన్నది నా వాయిస్ కాదు, నా వాయిస్ని ఇమిటేట్ చేశారు, నందమూరి కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం, తానంటే గిట్టని వారు ఈ విధంగా ఫేక్ వీడియోలు సృష్టించి మరీ ప్రచారం చేస్తున్నారు, ఒకవేళ అది నా వాయిస్ లాగే ఉంది కాబట్టి ఎవరన్నా బాధపడినా కానీ, అభిమానులు కానీ అటు జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ ఎవరన్నా బాధపడితే క్షమించాలి, ఇప్పటికే నేను ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశానంటున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం దుర్భాషలాడారు కాబట్టి ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అంటూ బహిరంగంగా క్షమాపణ చెప్పాలంటున్నారు. ఒకవేళ ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి క్షమాపణ చెప్పినా కానీ అంతటితో ఆగము, ఆయన బహిరంగంగా అందరి ముందు రావాలి అని అయితే ఫ్యాన్స్ అయితే కోరుతున్నారు. మరి ఆ వ్యాఖ్యల వెనక రాజకీయ కుట్ర దాగుందని, అవి తాను చేసిన వ్యాఖ్యలైతే కానే కాదంటూ ఆయన క్షమాపణలు చెప్పారు. మరి ఈ అంశం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో మరి చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి బర్డ్ మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.